అద్దరిపోయే ఐడియా. Jagan అసెంబ్లీకి రావాలంటే ఏం చేయాలి అనేది ఆదినారాయణ రెడ్డి గారు స్పీకర్కి ఒక అద్దరిపోయిన ఐడియా ఇచ్చారట. మరి అది వర్కౌట్ అవుద్దా? ఇంతకీ ఆ ఐడియా ఏంటో చూద్దాం. Jagan అసెంబ్లీకి రావాలి అంటే డిప్యూటీ స్పీకర్ కానీ స్పీకర్ కానీ Jagan తో మాట్లాడాలట. Jagan తో మాట్లాడి ఆయనకి ఎక్కువసేపు మైక్ ఇస్తాము అని చెప్పి చెప్పండి, వచ్చి మాట్లాడాలి అని కోరండి, కావాలంటే మీ వెంట నేను వస్తాను, తమ ఎమ్మెల్యేలకు రెండు నిమిషాల చొప్పున సమయం ఇస్తున్నారు కాబట్టి రాను అని అంటున్నారు. పదకొండు మంది ఎమ్మెల్యేలకు కలిపి ఇరవై రెండు నిమిషాలని జగనే మాట్లాడొచ్చు కదా అంటూ ఆయన ఒక కొత్త ఐడియా అయితే ఇచ్చారు. అంటే అసెంబ్లీకి Jagan రావాలి కావాలి అని మీరు కోరుకుంటున్నారు కానీ అది నెరవేరేలా కనిపించట్లేదు. డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణరాజు వ్యాఖ్యలకు స్పందించిన ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి మీ వెంట నేను వస్తా, Jagan దగ్గరికి వెళ్దామని వ్యాఖ్యానించారు. మొత్తానికి Jagan ను సభకు తీసుకొచ్చేందుకు జరుగుతున్న కసరత్తు చూస్తే ఆయనకు ఏదో రకంగా సభకు తీసుకురావాలి అనేది తపన కూటమికి కూటమికి చెందిన కొందరు నేతల్లో మాత్రం ఎక్కువగా ఉంది అనేది. అంటే ఇప్పుడు Jagan ఏదో రకంగా సభకు తీసుకొచ్చి, అంటే ఆ పదకొండు మందికి ఇచ్చే రెండు రెండు నిమిషాలు, పదకొండు ఏళ్ళు ఇరవై రెండు నిమిషాలు నువ్వే మాట్లాడేసుకో బాబు అని చెప్పి కంటిన్యూగా ఇరవై రెండు నిమిషాలు సమయం ఇచ్చేసి, ఆ ఇరవై రెండు నిమిషాల్లో పది నిమిషాలు స్పీకర్ గారు అయ్యన్న పాత్రుడు, పది నిమిషాలు రఘురామకృష్ణరాజు గారు కూర్చొని ఈయనతో అధ్యక్ష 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 అని అనిపించుకోవాలా, అది వాళ్ళ కోరిక. దానికి ఈయన ఐడియా, ఆదినారాయణ రెడ్డి గారి ఐడియా. అసలు స్పీకర్లు వెళ్ళి ఒక సభ్యుడి దగ్గరికి వెళ్ళి కూర్చొని మాట్లాడతారా? మీరు రండి సభకి ఎందుకు రావట్లేదని చెప్పి స్పీకర్లు వెళ్ళి మాట్లాడతారా? గతంలో అలా మాట్లాడిన దాఖలాలు ఏమన్నా ఉన్నాయా? మరి ఆదినారాయణ రెడ్డి గారి ఐడియా ఏంటో, ఏదో రకంగా Jagan తీసుకొచ్చి సభలో కూర్చోబెట్టాలి. చిన్నప్పుడు స్కూళ్ళల్లో స్కూల్కి పిల్లలు రాకపోతే కనుక తల్లిదండ్రులు, ఇప్పటికీ గవర్నమెంట్ స్కూళ్ళలో అయితే ప్రధాన ఉపాధ్యాయులు ఇంటికి వెళ్ళి అడుగుతున్నారు, మీ పిల్లల్ని పంపించండి, లేదంటే నేను తీసుకెళ్తాను రండి బండి ఎక్కించుకోని అని చెప్పి తీసుకొస్తున్నారంట కొన్ని గవర్నమెంట్ స్కూళ్ళల్లో. అలా ఉంది ఇప్పుడు పరిస్థితి. Jagan Jagan అసెంబ్లీకి రాలేదని స్పీకర్లు ఇద్దరు కారు వేసుకుని వెళ్ళి ఆయన ఎక్కించుకొస్తారా? కానీ ఆదినారాయణ రెడ్డి గారు మరి ఆలోచన ఏంటో, ఆ డిమాండ్ ఏంటో, ఎలా ఏదో రకంగా Jagan తీసుకొచ్చి అసెంబ్లీలో కూర్చోబెట్టాలని కోరిక ఏంటో, దాని ద్వారా వాళ్ళు ఏం చేయాలనుకుంటున్నారు, మరి ఏంటో ఈ రాజకీయం ఇంకా ప్రజలకే అర్థం అవ్వాలి.